శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వ్యక్తులకు ఎంతో ఆహ్లాదకరంగా రేపటి రోజు అనేది ఉండబోతూ ఉంది. మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో మీరు చక్కగా సమయాన్ని కలిసి గడుపుతారు. ముఖ్యంగా బంధుమిత్రులను మీరు కలుసుకుంటారు. అలాగే బంధువుల నుండి కూడా మీకు ఒక శుభవార్తను వింటారు. కుంభరాశి ఉద్యోగస్తులకు రేపు పనులు త్వరగా పూర్తి చేయడం ద్వారా మీ పని ఒత్తిడి నుండి మీరు బయటపడగలుగుతారు. ఆఫీసులో మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక ఎప్పటి నుంచో ఆగిపోయినా అలాగే మీకు తిరిగి రావు అనుకున్న డబ్బులు కూడా ఇప్పుడు మీ చేతికి వస్తాయి. ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆగిపోయిన పనులను మీరు పూర్తి చేస్తారు. అలాగే అనుకున్న పనులను అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులకు రేపు చెడు అలవాట్లకు, చెడు స్నేహానికి మీరు దూరంగా ఉండడం మంచిది. Share market, speculation, bit coins, crypto currency ఇలా ఇదివరకు ఎవరైనా వీటిల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటే గనుక వారికి ఇప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్స్ నుంచి డబ్బులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. చక్కటి లాభాలు మీకు పొందుతారు. ఆరోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. అదేవిధంగా అనుకోని విధంగా మీకు డబ్బులు చేతికి వస్తాయి. రేపటి రోజున ఈ రాశి వ్యాపారస్తులకు మీరు చేస్తున్న వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఆర్థికంగా మీరు దృఢంగా మారుతారు. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవుతాయి. మీకు రావాల్సినటువంటి బిల్స్ కూడా ఈ సమయంలో వస్తాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీరు మీ స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మీరు ఆలోచన చేస్తారు. మీరు చేసే కొన్ని ప్రణాళికల వలన మీ వ్యాపారానికి చాలా ప్రయోజనకరంగా మారుతుంది. ఆరోగ్యం విషయంలో మీకు కొంత బలహీనంగా ఉండవచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు ఏదైనా ఆస్తి కొనాలి అని ఆలోచన చేస్తూ ఉంటే కనుక చాలా మంచిగానే ఉంటుంది. మీ స్నేహితులతో వ్యాపార విషయాలను మీరు చర్చించవద్దు. మీరు చాలా కాలంగా ఏదైనా ఆస్తి కొనాలి అని కోరుకుంటూ ఉంటే కనుక అది మీకు దక్కే అవకాశం కనిపిస్తోంది. అంటే మీరు కొనాలి అనుకునేటటువంటి ప్రాపర్టీ కొనుగోలు చేసే అవకాశాలు కలిగి వస్తాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున మీ ఇష్టదైవ ప్రార్థన చేసుకోండి. అదేవిధంగా లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాన్ని తయారు చేసి తల్లికి సమర్పించండి. లక్ష్మీదేవి పూజ చేసుకుంటే మీకు అంతా అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.